సెంటు భూమి లేదయా, అద్దె కొంప తప్ప సెంటు భూమి లేదయా, ఎంత కష్టపడ్డ కలుగు గ్యారంటీ లేదయా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాము లాంటి వృత్తి నీదయా, కత్తి మీది సాము లాంటి వృత్తి నీదయా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందయా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా.
మరొక పాటతోటి చూస్తా వాళ్ళు నిర్ణయించిన తర్వాత మరి ప్రోగ్రాం వరకు కదా. Thank you, నువ్వు అర్థం చేసుకున్నావు. జర ఆగమన్నావు మమ్మల్ని.
ఎండకున్న వాళ్ళందరూ కొంచెం ఈ టెంట్ కింద నీడ ఉంది, ఇక్కడ కూర్చోవాల్సిందిగా కోరుకున్నాం. కుదిరితే ఇక్కడికి వచ్చి కూర్చోండి.
అక్కడ ఎండలో ఉన్న వాళ్ళు టెంట్ కిందకి రండి అమ్మా. ఇక్కడ.
విశిష్ట అతిథిగా వచ్చినటువంటి గట్టు మహేష్ బాబు గారు వారి యొక్క విలువైన.
ప్రతి సంవత్సరము సాంప్రదాయబద్ధంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని ఆంధ్రజ్యోతి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను.
కాదు, నెక్లెస్.
ముఖ్యంగా మనకు చాలా ముఖ్యమైనటువంటి పండుగ ఈరోజు సంక్రాంతి. ప్రతి ఇల్లు కూడా ఈరోజు ఆనందదాయకంగా చాలా సంతోషంగా ఏదైతుందో ప్రతి కుటుంబంలో నివసిస్తారంటే మన ఇంటికి పాడి పంటలు రావడము, ఆ పాడి పంటలు వచ్చిన తర్వాత అనేది మనందరికీ తెలుసు. మరి అదే మీరందరూ కూడా ఎంతోమంది అమ్మలు, అక్కలు, విద్యార్థులు, చిన్నారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము, ఇంతమంది మహిళా సోదరీమణులు రావడము చాలా బ్రహ్మాండంగా చాలా బాగున్నాయి. మరి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే జడ్జెస్గా ఉన్నారో వీళ్ళకు చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి. ఎంత క్లిష్టమంటే అసలు అన్ని బాగా ప్రత్యేకంగా గెలిచిండ్రో వాళ్ళ లోపల నైపుణ్యత కూడా విజయాలు సాధిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి బ్రహ్మాండమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా రఘుపతిరావు గారు, ఆంధ్రజ్యోతి డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు, మరియు స్టాఫ్ కూడా, బ్యూరో చీఫ్ అనుకోండి, చీఫ్స్ అనుకోండి, ప్రతి ఒక్కరు అనుకోండి, ఫోటోగ్రాఫర్స్ అనుకోండి, ప్రతి సిబ్బందికి ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తూ, నన్ను ఈ సందర్భంగా మీ అందరి యొక్క నన్ను కలిసి.
Thank you, thank you Mahesh గారు. మన ఆర్యవైశ్య ఫెడరేషన్ పక్షాన ఈ ముగ్గుల పోటీలను తిలకించి వారి అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. మన ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాల్లో ప్రధానమైనటువంటి చివరి అంశం బహుమతి ప్రదానోత్సవం. ఈ కార్యక్రమానికి మన పోలీస్ కమిషనర్ విచ్చేశారు. వారికి సాదరంగా ఆంధ్రజ్యోతి పక్షాన, ABN పక్షాన సాదరంగా స్వాగతిస్తున్నాం.
దయచేసి మన అతిథులు, గెస్టులు, ఎంపీ గారు తదితర ఎంపీ మన గెస్టులంతా వస్తున్నారు కాబట్టి ఆ వెహికల్స్ టూ వీలర్స్ అన్ని అడ్డం పెట్టారు. దయచేసి వెహికల్స్కి ఇబ్బందిగా ఉంటుంది అతిథులకు. ఆ టూ వీలర్స్ ఎవరో జర పక్క పార్క్ చేసుకో.
తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
కమిషనర్ గారు మన ఈ ముగ్గుల ప్రాంగణంలో ఉండి ఉదయం పరిశీలిస్తున్నారు.
విచ్చేసినటువంటి వరంగల్ కమిషనర్ శ్రీ అంబర్ కిషోర్ గారికి స్వాగతం తెలియజేస్తూ ముగ్గులను పరిశీలిస్తున్నందుకు వారికి.